అట్లా సఫర్ అయిన వాళ్ళ దాంట్లో mamatha netha ఒకరు.
నిండు బట్టలు వేసుకున్న అమ్మాయి కూడా మంచిదే అని చెప్పి నేను చెప్పా. రీల్స్‌లో అట్లా కనిపిస్తది. వెనక రీల్స్ బ్యాక్ సైడ్ ఏం చేస్తుండొచ్చు?
ఒకసారి కాల్ తీసుకుంటారా మని?
మమత గారు.
మీతో మాట్లాడడం అయిపోయింది కదా, ఆ రోజు మాట్లాడేసుకున్నాం కదా, మళ్ళీ ఏంటి?
అంటే మీరేమైనా బాధపడ్డారా అని చెప్పి కాల్ చేశానండి.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, అది మీకు అవసరం కూడా లేదు.
యాహ్!
Don't call me, don't call me.
Vehicle గురించి
లవ్ చేసిన 2 ఇయర్స్ అలా చేసినాం, చాలా తిరిగినాం. నాకు బ్రేకప్ అయింది. సో, ఆ అమ్మాయి వల్ల, అమ్మాయి వదిలేసినప్పటి నుంచి కొంచెం చాలా డిప్రెషన్‌లో ఉండే. అరే! ఎందుకు వదిలేసింది? నేనేమైనా తప్పు చేసిన్నా?
స్టిల్ బాధపడుతున్నారు ఆమె కోసం?
లేదు, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు.
నేను ఒకప్పుడు ఇంత బతిమలాడుకున్నా తెలుసా ఆమె కోసం. ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆమె వచ్చినా అసలు ఇట్లా దేకను కూడా పందిలెక్కున్నావు అన్న వెళ్ళిపోయినా.
అలంకృత మీద ఎందుకు మరి ట్రోల్ చేసి పందుల?
ఆమె డ్రెస్ ఎట్లుంది తెలుసా?
గుంట మంచి పొంగు మీద ఉంది.
ఒరేయ్ లారా ఏడున్నారు అనుకుంటా మాట్లాడుతుంది చూడు.
అరే కుల్లారా నేను.
ఆమె బరి తెగించి మాట్లాడుతుంది. ఆమెకి సిగ్గు లేనప్పుడు నాకెందుకు?
సరే, యువశేఖర్ కొడంగల్ గురించి చెప్పండి.
కొంచెం మానసికంగా కొంచెం మైండ్ సెట్ మంచి లేదనుకుంటా.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా పెట్రోల్ పోసుకునికే బండి ఇలా పెట్రోల్ పోసుకునికే పైసలు ఖర్చు లేకుంటే ఎందుకురా బాయ్ మీకు బతుకు? చల్.
మోహన్ స్మైలీ.
నత్తే అని చెప్పి అందరిని పిచ్చుకోలే.
నాకైతే నత్తి లేదు కానీ ఓన్లీ యాక్టింగ్ చేసిన ఇన్ని రోజులు.
ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ఒక ట్రోలర్ ఉన్నారు. ఎవరు అంటే అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, RASOOLPURA VENKY SANDY అనమాట. సో ఇప్పుడు హెయిర్ మీరు ఎంత పెంచుకున్నారు కదా గుబ్బురుగా, అది దేనికోసం? స్టైల్ కోసమేనా లేకపోతే
స్టైల్ అంటే ఇప్పటివరకు ఎప్పుడు పెంచలే ఇంతవరకు.
అదే మన హెడ్ ఇంజరీ జరిగినప్పుడు బ్యాక్ సైడ్ అట్లా కుట్లు పడి మనకు కనిపిస్తుందని?
కుట్లు ఏం పడలే, అస్సలు పడలే కుట్లు.
మీరు ట్రోల్స్ చేయడం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
యాహ్! నేనైతే అనుకుంటున్నా.
ఆ ట్రోల్స్
వేరేళ్ళు అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
అంటే అప్పటిదప్పుడు మీ మైండ్ ఏం ఆలోచిస్తుంది మీరు చేసేస్తారు తప్ప తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆలోచించరు ఇక.
యాహ్! ఆలోచించా.
ఓకే. సో అబ్బాయిల పైన చేస్తున్నారు అంటే అబ్బాయిలు చాలా లైట్ తీసుకుంటారు, కానీ అమ్మాయిల పైన చేస్తున్నారు అంటే అమ్మాయిలు చాలా సెన్సిటివ్ ఉంటారు.
యాహ్! యాహ్!
అండ్ అదేవిధంగా చాలా బాధపడుతుంటారు ఏమైనా ట్రోల్స్ చేసి నెగిటివ్ కామెంట్స్ వస్తే.
పడతారు. అవును.
అందులో అట్లా సఫర్ అయిన వాళ్ళ దాంట్లో mamatha netha ఒకరు. తను అంతగానం ఏం తప్పు చేసిందని తనను కామెడీ వేలోనే కావచ్చు, ఏ వేలో అయినా కావచ్చు, ఏ వేలో అయినా కూడా డీసెంట్గా ఉన్న అమ్మాయిల్ని ట్రోల్ చేయడం కరెక్టా?
కామెడీ వేలోనే చేశాను. అవును. యాహ్! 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 కరెక్ట్ కాదు. కరెక్టే గానీ మీరు చెప్పింది కరెక్టే. చేసిన funny గానే నేను ట్రోల్ చేసినా కదా!
funny గా చేయడం వల్ల కూడా అమ్మాయి చాలా ఏడ్చింది, వీడియోస్ పెట్టింది, అది మీకు కూడా తెలుసు. మళ్ళీ సెకండ్ టైం మీరు రియలైజ్ అయ్యారు కూడా.
ఆ ఏడ్చింది యాహ్! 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 నేను రియలైజ్ అయినా ఎప్పుడు అది. ఇంకోటి ఆమె ఎందుకు ఏడ్చింది? చెప్పాలి, నేను రీజన్ చెప్పాలా?
చెప్పండి.
ఇప్పుడు ఆమె పేరు మీద చాలా ఫేక్ ఐడీస్ ఉంది. ఇంకోటి ఏందంటే ఆమె చాలా ట్రెండింగ్‌లో ఉండే అప్పుడు.
అవును.
చాలా ట్రెండింగ్‌లో ఉండే. ఆమె వీడియో ఏ వీడియో పెట్టినా రీల్స్, ఆ రీల్‌కి చాలా వ్యూస్ వస్తుండే, లైక్స్ వస్తుండే, కామెంట్స్ వస్తుండే.
ఆ అకౌంట్ ఏదని తెలియదు, పబ్లిక్ రీల్స్ స్క్రోల్ చేస్తుంటాం కదా, మమతా నేత రీల్ రాగానే అకౌంట్ ఆమెదే అనుకొని ఫాలో కొడతారు. అట్లా అకౌంట్కి ఫాలో కొట్టి చాలామంది ఆమె పేరు వాడుకొని పైసలు కూడా సంపాదించుకోరు చాలామంది.
మీరు ఎంత సంపాదించారు మరి ఆమె పేరు మీద?
నేనేం సంపాదించలేదు, లేదు లేదు.
మీరేం సంపాదించాలా? ఓకే.
నేను ఆమె మీద ట్రోల్ చేసిన అంతేగాని ఆమె పేరు చెప్పుకొని నేను ఇప్పటిదాకా పైసలు ఒక్క రూపాయి సంపాదించుకోలేదు.
ఆమె ఏడిచిన తర్వాత మళ్ళీ ఆమె ఏడుస్తుంది, ఇట్లా ట్రోల్స్ చేయకండి.
ఆమె ఎందుకు ఏడ్చింది, ఎందుకు ఏడ్చింది, నేను ఆ ట్రోల్ కూడా ఎందుకు చేసిన అంటే, ఆమె ఎందుకు ఏడ్చిందంటే ఆమె పేరు మీద చాలామంది ఇప్పుడు మొన్నటిదాకా బెట్టింగ్ ప్రమోషన్స్ వచ్చినాయి కదా, సో దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు, చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసిర్రు.
అవును.
సో అట్లా చేసిర్రు అని చెప్పి ఈమె పేరు మీద ఫేక్ ఐడీస్ ఉన్నాయి కదా, ఆ ఫేక్ ఐడీస్ వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఆ బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిర్రు. సో చాలామంది ఏమనుకుంటారు, మమతా నేతనే చేసింది అని అనుకుంటారు.
ఓకే. కానీ ఆమె చేయలే.
తప్పు ఎవరి మీద పడుతుంది, మమతా నేత మీదనే పడుతుంది కదా. ఆమె అందుకనే బాధపడి ఏడ్చుకుంటే వీడియో చేసింది.
అంతే తప్ప ట్రోల్స్కి ఆమె బాధ పడలేదు అంటున్నారు ఇక.
బాధపడలేదు.
నంబర్ ఉందా ఆమె ఇప్పుడు మీ దగ్గర?
యా ఉంది.
ఒకసారి కాల్ తీసుకుంటారా ఆమెని?
మమతా గారు,
ఎవరు మీరు?
నేను వెంకీ శాండీ అండి, RASOOLPURA VENKY SANDY.
RASOOLPURA VENKY.
మీతో మాట్లాడడం అయిపోయింది కదా! ఆ రోజు మాట్లాడేసుకున్నాం కదా! మళ్ళీ ఏంటి?
అదే మ్యామ్, నేను ఏమంటున్నానంటే ఆ రోజు గురించి కాదు మ్యామ్ ఇప్పుడు నేను చెప్పేది.
ఆ రోజు మాట్లాడాం కదా! అయిపోయింది కదా! మళ్ళీ ఏంటి అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
ఏమన్నా బాధపడ్డారా?
అంటే మీరేమైనా బాధపడ్డారా అని చెప్పి కాల్ చేశానండి.
ఎక్స్‌క్యూజ్ మీ, అది మీకు అవసరం కూడా లేదు.
Yeah ma'am. Okay
So, don't call me.
okay, thank you.
Number ఉందా ఆమె ఇప్పుడు మీ దగ్గర?
Yeah ఉంది.
ఒకసారి కాల్ తీసుకుంటారా ఆమెని? swayy girl గురించి చెప్పండి ఇప్పుడు. ఆమె మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఏంటి అంటే ఇక మన
ఒక అమ్మాయి ఎట్లుండాలి, ఆ అమ్మాయి ఎట్లుంది?
అమ్మాయి లెక్క లేదా ఆమె. యాహ్! చెప్తే గలీజ్ ఉంటుంది కానీ లెక్కుంది. ఎందుకంటే నాకు నచ్చలే నిజంగా. నేను కుల్ల కుల్ల మాట్లాడేస్తా. ఆమె వీడియో చూసినా నాకు ఫరక్ కూడా పడదు.
అలంకృత మీద ఎందుకు మరి ట్రోల్ చేసి?
మీద
అంటే ఒక అమ్మాయిని బాడీ షేమింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా పాయింట్.
బాడీ షేమింగ్ ఏం మాట్లాడలే, పంది లెక్క ఉన్నావు అన్న.
పందులకు ఉన్నామంటే అది బాడీ షేమింగే కదా.
అంటే జస్ట్ అట్లా పంది అట్లా కనిపించింది కాబట్టి అట్లా అన్నా.
ఒకవేళ ఆ బాడీ షేమింగ్ చేసినందుకు దానివల్ల ఆమె హర్ట్ అయ్యి మీ మీద కేసు పెడితే
బాడీ షేమింగ్ గురించి మాట్లాడడం తప్పు అంటారు కరెక్టే. కానీ ఇప్పుడు చాలామంది బ్యాడ్ కమెంట్స్ పెడతారు. ఆ కమెంట్ తీసుకొని నేను వీడియో చేస్తాను.
మీకు ఏ రోజు బ్యాడ్ కామెంట్స్ రాలేదా మరి?
చాలా వచ్చినాయి.
చాలా వచ్చినాయి.
చెప్పేది వినండి. ఎవరైతే బ్యాడ్ కమెంట్ ఆమెకు పెడతారో ఆ కమెంట్ని తీసుకొని నేను వీడియో రూపంలో పెడతా అంతే. వాళ్ళు కమెంట్ రూపంలో పెడతారు, నేను వీడియో రూపంలో పెడతా అంతే.
మీకు కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టిరు కదా, మరి మీకు బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళకి కూడా మీరు ఒక ధమ్కి ఇవ్వచ్చు కదా.
చాలామంది పెడతారు. నేను పట్టించుకోను,
మీరు మరి మీరేమో కామెంట్లు పట్టించుకోరు, ఆమెనేమో కామెంట్లు పట్టించుకోవాలా?
ఆమె కూడా పట్టించుకోదు అంటున్నా కదా.
ఆ పట్టించుకోనప్పుడు
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో దిగిందంటే మొత్తం పట్టించుకోవడం అనేది పక్కకు పెట్టేస్తారు ఎవరైనా సరే.
సరే.
సరే, మీరు అన్న పాయింట్కే వద్దాం.
హ్మ్.
ఆమె పట్టించుకుంటుందా పట్టించుకోదా సెకండరీ. ఒక అమ్మాయి ఎక్స్పోజింగ్ చేస్తే
ఆశలన్నీ వదులుకుంటారు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక అమ్మాయి ఎవరైతే వచ్చిర్రనుకో, ఆశలు వదులుకోవాలి.
ఎందుకు అంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు ఎవరు మంచోళ్ళు కాదు, బయట ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళే మంచోళ్ళు అన్న మీ ఒపీనియన్?
కొంతమంది మంచోళ్ళున్నారు. కొంతమంది గలీజోళ్ళు గూడా ఉన్నారు. చాలా మటుకి.
కొంతమంది గలీజోళ్ళు ఉన్నప్పుడు మరి అది ఇప్పుడు 90% గలీజోళ్ళే ఉన్నారు అనుకుందాం, 10% మంచోళ్ళు అని అనుకుందాం.
బ్యాడ్ కామెంట్స్ ఒస్తాయి. బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు పట్టించుకుంటారు. అంటే కొంతమంది పట్టించుకుంటారు. కొంతమంది పట్టించుకోరు. ఎందుకు? ఎందుకు పట్టించుకోరు?
ఎందుకు పట్టించుకోరు మీరు చెప్పండి.
ఆ! వాళ్ళు బిజీ ఉంటారు.
మీరు కూడా పట్టించుకోరు కదా.
నేను పట్టించుకోను. ఆళ్ళు పనికిరానోళ్ళు పెడతారు అట్లా. వాళ్ళు గూడా అదే అనుకుంటారు.
పనికిరాని వాళ్ళు.
పనికిరానోళ్ళు ఇట్లా ట్రోల్ చేస్తుంటారు. పనికిరానోళ్ళు కామెంట్స్ పెడుతుంటారు అని చెప్పి లైట్ తీసుకుంటారు వాళ్ళు గూడా.
అంటే మీకు కామెంట్లు పెట్టిన వాళ్ళందరూ పనికిరాని వాళ్ళే అంతే మీ దృష్టిలో, మీకు పెట్టిన వాళ్ళందరూ.
అంతే. అంతే. నా దృష్టిలో. హ్మ్. హ్మ్.
ఓకే. ఎక్స్పోజింగ్ చేసిన ప్రతి అమ్మాయి చెడ్డది, ఎక్స్పోజింగ్ చేయకుండా నిండుగున్న ప్రతి అమ్మాయి మంచిది అని మీరు అంటారా?
లేదు. ఎందుకు చెప్పాలా? ఎక్స్‌పోజింగ్ చేసే ప్రతి అమ్మాయి మంచిది, చెడ్డది అని చెప్పి నేను అనను. ఎందుకంటే ఆమె లైక్స్ కోసం చేస్తది ఆమె. లైక్స్ కోసం ఆమె బరి తెగించి రీల్స్ చేస్తది అట్లా. నిండుగా వేసుకున్న బట్టలు నిండు నిండు బట్టలు వేసుకున్న అమ్మాయి కూడా మంచిదే అని చెప్పి నేను చెప్పా. ఎందుకు చెప్పాలా? బొట్టు పెట్టుకున్న ప్రతి ఒక్కడు మంచోడైతే కాదు. అవునా కాదా? ఎందుకంటే ఇంకోటేందంటే ఆమె రీల్స్‌లో అట్లా కనిపిస్తది. వెనక రీల్స్ బ్యాక్ సైడ్ ఏం చేస్తుండొచ్చు? సో, ఎట్లా చెప్తారు? అంటే వాట్సాప్‌లో కొన్ని కొంతమంది ఏం చేస్తారు తెలుసా? వాట్సాప్‌లో కొన్ని, స్నాప్‌లో కొన్ని, ఇన్‌స్టాగ్రామ్‌లో కొన్ని, ఇంటికాడ కొన్ని, అమ్మమ్మోళ్ళ ఇంటికాడ కొన్ని, కాలేజ్‌లో కొన్ని, ట్యూషన్‌లో కొన్ని. ఇట్లా ఎంతమందిని మెయింటైన్ చేస్తారు తెలుసా? చాలా మందిని చూసినా నేను.
ఎంతమంది
చాలా మటుకి చాలా మందిని చూసినా. అంటే అందరిని అనట్లేదు నేను, కొంతమందిని అంటున్నా.
సరే, పక్కన వాళ్ళు ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నారు అనే దానికంటే కూడా ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మరి మీరు ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నారు?
హ్మ్. నేను ఒక్కరిని కూడా మెయింటైన్ చేస్తలే. నాకు ఒక అమ్మాయి అంటే ఇష్టం. అంటే ఒకప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేసిన. ఆమె పేరు లవ్ చేసిన అంటే 2 ఇయర్స్ తిరిగినాం. కలిసి తిరిగినాం. ఇక కలిసి తిరగని చోటు అంటూ లేదు. తిరిగినాం, చాలా చేసినాం, చాలా తిరిగినాం. ఇట్లనే ఒక అమ్మాయి మధ్యలో థర్డ్ పర్సన్ వల్ల మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్పినా కదా! మా ఏరియా ఎమ్మెల్యే అని చెప్పి. మా ఏరియా ఏందంటే ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ మా ఏరియా. అంటే ఎవరన్నా ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే ఎస్సీ అయ్యి ఉండాలి మా ఏరియా. మాది సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు. మన తెలంగాణ మొత్తంకి ఒకటే కంటోన్మెంట్ ఉంది. ఒకటే కంటోన్మెంట్, అది కూడా మా ఏరియానే. ఆ కంటోన్మెంట్‌లో మాది ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ. ఇప్పుడు ఒక చోటు పోతే
థర్డ్ పర్సన్ వల్ల అంటే మీరు ఏ తప్పు చేయలేదా? థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యింది అంటే ఏదో మిస్టేక్ చెప్తేనే కదా దూరం అయ్యేది.
ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆమె ఈమె చెప్పినా కదా నా లవరు. ఆమె కంటే ముందు నుంచి ఈమె పరిచయము థర్డ్ పర్సన్.
ఓకే, ఈ థర్డ్ పర్సన్ మీకు ఆల్రెడీ పరిచయం.
పరిచయము. ఈమె కంటే ముందే పరిచయము. సో, ఆమెకు చెప్పిన, ఆమె అప్పుడు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నేను చెప్పిన, నాకు నా మీద ఆశలు పెట్టుకోకు. నాకు ప్రపోజల్స్ కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా వచ్చినాయి. చాలా మటుకి బిలో 18.
మీకా? బిలో 18 మెంబర్స్ ఎంతమంది చేసి ఉంటారు అట్లా మీకు?
బిలో 18 వాళ్ళే. ఏ మస్తు మంది చేసిర్రు.
ఒక 100, 100కి ఎక్కువ ఉంటారా?
100 అంటే ఓ 100 లోపట్నే ఉంటారు. 50 అబోవ్.
మేబీ మీ జుట్టుకు ఫ్యాన్స్ అయి ఉంటారు చాలామంది.
జుట్టుకి ఇంకా స్మైల్‌కి. స్మైల్ అంటే పడి చచ్చిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలుసా?
అవునా? మీరు మంచోడని ఇప్పుడు మీరు అనుకుంటున్నారా? అయితే
నేను ఇప్పుడు నేను మంచోన్నో చెడ్డోన్నో అనుకుంటే నేను అడిగితే నేను మంచోడిననే చెప్తా.
మంచోడని చెప్పుకుంటారు.
ఎందుకంటే ఆపోజిట్ పర్సన్ అడిగితే వాళ్ళు చెప్తారు.
అదే మీ ట్రోల్స్ చూసినాకనే అనిపించింది, అందుకే అంటున్నా.
నేను ట్రోల్స్‌లో అట్లా కనిపిస్తా. కానీ రియల్ లైఫ్‌లో అట్లా కనిపియను. మీ లెక్క బెస్టీలని మేము మెయింటైన్ చేసే రకం కాదు మేము.
ఓ అంటే నాకు కామెంట్ మీ లెక్క అంటే what you mean?
మీ అమ్మాయిల లెక్క. నీ లెక్క అంటలే, మీ లెక్క అంటున్నా.
అట్లా ప్రపోజ్ చేసిన వాళ్ళని మీరు రిజెక్ట్ చేసిర్రు ఒక 6 మందినా?
మేబీ ఆరో ఒక 7, 8 మంది ఉండొచ్చు.
మీరు ఎంతమందిని ప్రపోజ్ చేసిర్రు?
నేనా?
నిజం చెప్పాలా?
ఓ 1000 మందిని చేసిన.
నిజమేనా? చేసి వాడుకొని వదిలేసిరా ఇక?
అయ్యా! గట్ల మాట్లాడతారు.
మరి గట్లనే మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు. 1000 మందిని చేసిన అంటే ఏమన్నా అంటే నేను ఏమైనా జోకులు అడుగుతున్నా నాకు క్వశ్చన్?
నాకు అనే అమ్మాయి చెప్పినా కదా! పేరు కట్ చేయండి మళ్ళా. ఇప్పుడు చెప్పినా కదా అమ్మాయి, నాకు బ్రేకప్ అయింది. సో, ఆ అమ్మాయి వల్ల, అమ్మాయి వదిలేసినప్పటి నుంచి కొంచెం చాలా డిప్రెషన్‌లో ఉండే. ఇంకోటేందంటే నాకు యాక్సిడెంట్ అయింది కదా! చెప్పినా కదా! యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఏమైందంటే చిన్న చిన్న వాటికి టెన్షన్స్ అయితుండే కదా! ఆ టెన్షన్స్‌లో ఈమె కూడా వచ్చింది. అరే! ఈమె ఎందుకు వదిలేసింది? ఎందుకు వదిలేసింది? ఎందుకు వదిలేసింది? అంటే నాకు లైఫ్‌లో కొంచెం ఎట్లో అన్‌ఈజీగా అనిపించింది. అరే! ఎందుకు వదిలేసింది? నేనేమైనా తప్పు చేసింనా? అని చెప్పి నాకు కొంచెం బాధ బాధ అనిపించి చాలా బాధపడ్డా అనమాట.
స్టిల్ బాధపడుతున్నారు ఆమె కోసం?
లేదు, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు.
నేను ఒకప్పుడు ఎంత బతిమలాడుకున్నా తెలుసా ఆమె కోసం. ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆమె వచ్చినా అసలు ఇట్లా దేకను కూడా దేకను నేను.
ఓకే.
అస్సలు
ప్రేమించారు కదా, అదేనా ప్రేమగా వచ్చినప్పుడు మళ్ళీ వదిలే?
నాకెందుకు? వద్దు, నేను చేసుకోను. ఇప్పుడు నేను ఎంతైతే బతిమలాడినో దానికి డబుల్ బతిమలాడాలి ఆమె నా కోసం, నన్ను.
అంటే రివెంజ్.
యాహ్!
ప్రేమిస్తే రివెంజ్ తీసుకోవాలా?
అంతే అనుకోండి.
Very good. Okay.
మరి నేను ఎంత బతిమలాడినా? నేను ఎంత బాధపడ్డా?
అదే ప్రేమిస్తే రివెంజ్ తీసుకోవాలా అంతే కదా, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
నేను ఎంత బాధపడ్డా మరి? ఏడ్చుకున్న రోజులు ఎన్నిగానే ఉన్నాయి మరి.
అంటే అమ్మాయి ఏడవలేదా మీకోసం?
ఎవరు తెలుసు? లవ్ బ్రేకప్ అయినాక మళ్ళీ లైఫ్ ఉండదా?
ఇప్పుడు మీకు లైఫ్ ఉంది కదా, మీ లైఫ్లో ఎవరు ఉన్నారు ఇప్పుడు?
ఉంది. ఇప్పుడు ఎవ్వరు లేరు. నాకు ఒక అమ్మాయి అంటే ఇష్టం. పేరు చెప్పా?
మళ్ళీ వచ్చింది ఆల్రెడీ ఇంకొక అమ్మాయి ఇష్టం.
ఇష్టం. ఇష్టం, ప్రేమ కూడా ఉంది.
ఆ అమ్మాయికి మీరు చెప్పిరా? ఆ అమ్మాయికి మీరు చెప్పిరా?
చెప్పిన, చాలా సార్లు చెప్పిన.
అయితే మీ లైఫ్లో మీరు ఎవరిని ఇంతవరకు ప్రేమ పేరుతో మోసం చేయలేదు, వాడుకుని వదిలేదు అంటున్నారా? ఎప్పుడు మీరు
అంటే ఒక అమ్మాయి ఉండే అనమాట. ప్రేమ పేరుతో అయితే మోసం చేయలే. కానీ పైసలు అయితే తీసుకున్నా.
పైసలు తీసుకున్నారు ప్రేమ పేరు చెప్పి?
ప్రేమ పేరు చెప్పి తీసుకోలే.
మరి ఎట్లా?
అది ఫ్రెండ్‌గా తీసుకున్నా.
యాజ్ అ ఫ్రెండ్గా. మరి నేను అడిగిన క్వశ్చన్కి మీరు నాన్ సింక్ ఆన్సర్ ఇస్తున్నారు.
పైసలు అడిగినా ఆమె ఇచ్చింది. ప్రేమ పేరుతోటైతే ఎవరిని మోసం చేయలే.
కరెక్ట్ మాట్లాడుతున్నారు మీరు, అన్నీ మాట్లాడేవి కూడా ఏది కూడా అబద్ధం చెప్తలేరు కదా?
చెప్తలేను.
చెప్తలేరు కదా. ఒకవేళ నిజాలు తెలిసి ఒకవేళ అట్లా మీరు ప్రేమ పేరుతోనే అడిగిన అమ్మాయి ఉంటే మాత్రం మీరు కామెంట్ చేస్తే మాత్రం మీ రెప్యుటేషన్ పోతుంది.
యాహ్!
సో మీకు యాక్సిడెంట్ అయిన తర్వాత మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థమవుతలేరు అనుకుంటా కదా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు అవును.
అడిగిన వాటన్నిటికీ కూడా నాన్ సింక్ ఆన్సర్లు కొన్ని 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 స్కిప్ చేయడం అట్లాంటివి చేస్తున్నారు.
యాహ్! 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 అవును.
సో అదంతా
మొత్తం నెత్తికి దెబ్బ తాకడం వల్లనే.
ఓకే. సో మీ పర్సనల్ లైఫ్లో మీ గురించి మాకు కొంతమంది చెప్పారు.
మీకు జర కొట్లాట్లన్నా ఏదన్నా?
అసలు నేను కొట్లాటలలో పోను.
మిమ్మల్ని ఎవరో కొట్టిరంట కదా?
ఎవరు?
ఎవరో ఎవరో చెప్తారు, చెప్పేటోళ్ళ పేరు మేము మెన్షన్ చేయంగా.
ఎవరు చెప్పారు? ఎవ్వరు నన్ను కొట్టలేదు. కొట్టనీకి వచ్చినా నేను మాట్లాడుకొని కాంప్రమైజ్ చేస్తాను అంతేగాని కలుపుకుంటా. ఎవరన్నా నా దగ్గర కొట్లాడనీకి వచ్చినా నేను వాళ్ళని కలుపుకుంటా అంతేగాని నేను ఎవరితో కొట్లాడను. కొట్లాటలు ఆడ దూరం అవుతున్నాయి అంటే నిలబడి చూస్తా అంతే. నా దోస్తు ఆడలు ఉన్నా పోయి కొట్టుకోరా అని చెప్పేస్తా, నేను దూరం నిలబడి చూస్తా అంతే.
ఓకే.
కొట్లాటలు నేను పోను, ఎవరిని నేను కాంప్రమైజ్ చేయను.
ఇన్స్టాగ్రామ్లో మీరు ట్రోల్స్ చేస్తారు, మీరు మంచి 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 వాళ్ళని ట్రోల్స్ చేస్తారు చాలా.
అవును, మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఇంకా
సో ఇన్స్టాగ్రామ్లో సెలబ్రిటీలు ఎవరని మీరు అనుకుంటున్నారు?
సెలబ్రిటీస్. నా దృష్టిలో మాత్రం యువశేఖర్ ఉన్నాడు, చింటు మోడల్ ఉన్నాడు, uppal balu ఉన్నాడు, ఊషిబాయి ఉన్నాడు.
<chuckles> ఓ
మళ్ళా కొత్త కొత్తగా వచ్చిండు మొన్న మేడిపల్లి స్టార్ అని చెప్పి ఒక ఆయన వచ్చిండు తెలుసా?
ఆహా.
మేడిపల్లి స్టారు. మళ్ళా సుఖ్దేవ్ గోపాల్ కింగ్ అని చెప్పి ఒక ఆయన వచ్చిండు.
ఓ ఎక్కలేని సర్కాన్ దీని దగ్గర ఉంది.
అరే హైలైట్ హైలైట్ అనిపిస్తే అలా ట్రోల్స్ వస్తే నేను ట్రోల్ చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు నేను ట్రోల్ చేసిన అనుకో, నేను చెప్పిన ఇంతకుముందుకే, నేను ట్రోల్ చేస్తే ఆపోజిట్ పర్సన్ ఫేమ్ అవుతాడు, అందుకనే నేను చేస్తలే.
చేస్తలే. ఓకే, అందుకే ఆల్రెడీ ఫేమ్ అయిన ట్రోల్స్ చేస్తారు ఇప్పుడు.
యా, అందుకనే వీళ్ళ మీద చేయదలుచుకోలేను.
సో వీళ్ళు సెలబ్రిటీలు. ఓకే.
చింటు మోడల్ మీద కూడా ఎందుకు చేస్తున్నా అంటే వాడి రీల్స్ నాకు నచ్చతలేవు, చాలా పిచ్చిలేసిపోతుంది, అందుకనే వాని మీద ఘోరంగా వేసేస్తున్నా నేను.
<chuckles>
నాకు అస్సలు నచ్చలేదు వీళ్ళ మీద. ఈ అబ్బాయిల మీద అంటే నార్మల్ నడిచిపోతుంది,
సరే, వాళ్ళు చేసే ట్రోల్స్ మీకు నచ్చుతలేవు కదా, మరి మీరు చేసే ట్రోల్స్ వాళ్ళకి నచ్చుతున్నాయా?
నచ్చాయి ఆటోమేటిక్గా నచ్చాయి, ఎందుకంటే వాడు వాని మీద వాడిని తిడుతున్నా కాబట్టి వానికి నచ్చాయి అంతే.
ఎవరి ఇష్టం వాళ్ళది మరిగా.
ఒక అమ్మాయి రీసెంట్లీ ఒక అమ్మాయి ట్రోల్స్ చేస్తు, ట్రోల్స్ కాదు ఇట్లనే డేంజర్ మాట్లాడేస్తుంది చూడండి, ఒరే లతారా ఏడున్నారు అనుకుంటా మాట్లాడుతుంది చూడు, ఆమె మీద రేణు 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 ఆమె మీద గలీజ్గా తిట్టాను నేను, ఎందుకంటే ఆమె బరి తెగించి మాట్లాడుతుంది, ఆమెకి సిగ్గు లేనప్పుడు నాకెందుకు.
రేణు రేణు. సరే, ఆల్రెడీ నేను ఆమె ఇంటర్వ్యూ చేసిన. అమ్మాయి బూతులు మాట్లాడితే తప్పేంది అన్న క్వశ్చన్ నా దగ్గర రేజ్ చేసింది ఆమె. దానికి చాలామంది కామెంట్లు పెట్టి ఆ అమ్మాయి మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది కదా, ఆ అమ్మాయి కరెక్టే మాట్లాడుతుంది కదా, సో అట్నే ఉంటుంది ఊర్లల్లో బూతులే మాట్లాడతారు,
ఊర్లలో ఆమె ఊరు అమ్మాయి కాబట్టి అట్లనే ఉంటారు ఊళ్ళో అమ్మాయిలు.
మరి ఆ అమ్మాయి బరి తెగించింది అని మీరు అనడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అంటున్నా.
అమ్మాయి అమ్మాయి వరకే ఉండాలి, అబ్బాయి లెక్క బిహేవ్ చేయొద్దు.
అదే మాట ఆ రోజు నేను అడిగితే కింద కామెంట్లు ఒకసారి చదవండి మీరు.
ఏమన్నారు
ఆమె చాలా వెల్ మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది, ఆమె చెప్పేవన్నీ కరెక్టే, మాట్లాడవచ్చు అమ్మాయి.
అందరు మొత్తం నిబ్బా నిబ్బిగాళ్ళే ఉంటారు కమెంట్ సెక్షన్లో మొత్తం, నిజంగా చెప్తున్నా నిబ్బా నిబ్బిలు అట్లా పెట్టే అట్లాంటి వాళ్ళకి పాజిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళు మొత్తం నిబ్బా నిబ్బిలు.
అయితే కామెంట్లు పెట్టాలందరూ వేస్ట్ కావాలంటారు.
నా దృష్టి మెచ్యూర్ మైండ్ తోటి ఆలోచించాలి.
ఇప్పుడు ఆమెతో మాట్లాడాలంటే భయపడుతున్నారా?
లే నాకు వద్దు, ఎందుకు నేను ఇప్పుడు ఆమె ఒక మాట అంటది, నేను గలీజ్గా మాట్లాడాల్సి వస్తుంది మళ్ళీ.
తిట్టరు కదా మీరు ఎవరిని?
ఆమెను చూస్తే తిట్టబుద్ధి అవుతుంది, ఆమె మాట్లాడే మాటలు చూస్తే. ఇప్పుడు మాట్లాడుతుంది ఎందుకు ట్రోల్ చేసినా అది ఇది అని చెప్పి ఒక మాట అన్నది అనుకో, నాకు గలీజ్గా ఇచ్చి పడేస్తా నేను. ముందే నేను సైక్ ఇంకోటి ఏంటంటే నాకు నెత్తి దెబ్బ తాకింది కదా, దానివల్ల కోపం ఎక్కువ వచ్చేస్తుంటుంది నాకు. నిజంగా చెప్తున్నా.
కోపంతో ఎప్పుడైనా ఎవరైనా కొట్టిరా?
కొట్టినా కూడా.
యాక్సిడెంట్ అయినాక?
అవును.
మీ లిస్ట్లో చింటూ మోడల్ నచ్చుతలేవుగా వీడియోలు, ఎట్లా చేస్తే నచ్చుతాయి చెప్పు ఇక మరి కెమెరా ముందు.
యాహ్! ఎట్లా చేస్తే నస్తాయి అంటే నస్తలే వాని వీడియోస్. అంటే వాని కంటెంట్ ఏముంది అసలుకి?
అన్నీ కంటెంట్ చేసిండుగా,
ఇప్పుడు నాదంటే ఇప్పుడు ఒక కంటెంట్ ఉంది.
మీది కంటెంట్ ఉంది.
ట్రోల్స్ అనేది ఒక కంటెంట్. ఇప్పుడు వానిదేముంది కంటెంట్ ఏముంది?
ఓకే, ఆయన మస్తు కంటెంట్లు చేస్తుండు, అది ఎవరికి అర్థమవుతలేదు.
ఏముంది కంటెంట్? చెప్పండి, కంటెంట్ ఏముంది చెప్పండి.
అదే మూవీ డైలాగులు చెప్తుండు ఈ మధ్యకాలంలో బాగా ట్రోల్స్ అవుతున్నాయి.
ఏం డైలాగు?
ఆయననే 2 వేరియేషన్స్లో యాక్టింగ్ చేస్తుండు,
అదే రైట్ రైట్. అమ్మాయి యాక్టింగ్, అబ్బాయి యాక్టింగ్ 2 టైప్స్ చేస్తుండు.
మరి అదొక కంటెంటే కదా.
అవునవును. కానీ నాకు చూసినంత మట్టుకే ఆయనకి కొంచెం మానసికంగా కొంచెం మైండ్ సెట్ మంచిగా లేదనుకుంటా. అంటే ఎట్లెట్లో మాట్లాడతాడు కదా,
ఆయనకి మానసిక స్థితి బాగాలేదంటారు అయితే.
బాగాలేదనిపిస్తుంది.
మోహన్ స్మైలీ.
నత్తే అని చెప్పి అందరిని పిచ్చుకోలే. నిజంగా నేను నాకు అసలు నమ్మలే అసలు. నీ అమ్మాయి ఈడు ఇన్ని రోజులు అందరినీ పిచ్చోళ్ళని చేసిండు అనుకున్నా నేను నిజంగా.
మోహన్ స్మైలీ గురించి.
Yeah!
Okay. And Uppal Balu
Uppal Balu మీ అందరికి తెలిసిందే ఆడు పెద్ద.
తెలుసు.
అంటే వాని వీడియోలు పెద్దోళ్ళకి నచ్చాయి, చిన్నపిల్లలకి నచ్చుతాయి. ఎందుకంటే ఆడు జర బర్రె లెక్క దుంకుతుంటాడు కదా, బర్రె లెక్క దుంకేసరికి మనకు నవ్వు రాదు, కోపం వస్తుంది.
ఓకే.
చిన్నపిల్లలకి కోపం రాదు, నవ్వు వస్తుంది. అరే ఈడేంది ఇట్లా దుంకుతున్నా అని నవ్వు వస్తుంది చిన్నపిల్లలకి. కొంతమందికి చిన్నపిల్లలు అన్నం తినకపోతే ఏం చేస్తారు, uppal balu వీడియోస్ చూపించి తినిపిస్తారు.
ఆహా, అట్లా కూడా ఒకప్పుడు చందమామని చూపిస్తుంటే ఇప్పుడు uppal balu వీడియోలు చూపిస్తారు అనమాట.
అట్లా కూడా చేస్తారు. యాహ్!
నాకు తెలియదు మరి అమ్మ.
అవునవును. <chuckles> అట్లా కూడా చేస్తారు.
ఏ ఓకే.
హ్మ్.
ఉషిబాయ్ జనగణమన రాసింది ఎవరంటే ఉషిబాయ్ అంటారు ఈ మధ్యకాలంలో.
ఊషిబాయి.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ సెలబ్రిటీలు అందరూ.
<chuckles> ఆ! ఊషిబాయ్ అంటే ఇగ మనోడు ఎవరినో మధ్యలో పట్టుకున్నా అనుకుంటా కదా, ఎవరినో రాజునా? రాజు డేంజర్ స్మైల్ని పట్టుకుండు. ఊషిబాయ్, రాజు డేంజర్ స్మైల్ ఇద్దరు కలిసి వీడియోస్ చేసిర్రు కదా, వాళ్ళిద్దరు కలిసిపోయి వీడియోస్ చేసిర్రు. నాకు అది ఇద్దరు చిల్లేసింది అది. ఊషిబాయ్ మీద నేను ఒకటో రెండో ట్రోల్స్ చేసిన అంతే.
నచ్చలే కలవడం మీకు నచ్చలే. రాజు డేంజర్ స్మైలీ ఈయన పెద్ద సెలబ్రిటీ,
రాజు డేంజర్ స్మైల్ ఒకప్పుడు నన్ను ఫాలో అవుతుండేవాడు. ఎంత అవునవును.
ఈ సంఘం మొత్తానికి అధ్యక్షుడు ఆయన ఒక్కడే స్టార్టింగ్.
<chuckles> ఒకప్పుడు నన్ను ఫాలో అవుతుండేవాడు. వాని మీద ట్రోల్ ఎప్పుడైతే ట్రోల్ చేయడం స్టార్ట్ చేసిండో అన్ఫాలో చేసేసిండు వాడు నన్ను. ఇప్పుడు వానికి ఎంత 20Kనే ఏమో అయ్యారు అనుకుంటా కదా.
ఏమో నేను చూడలేను.
కానీ రాజు పని చేస్తాడు బాగా, మంచోడు, ఊర్లో ఉంటాడు.
మాట్లాడారు ఎప్పుడన్నా రాజుతోని?
మాట్లాడలే.
సో ఇప్పుడు ఉప్పల్ బాలకు కాల్ చేసి బిగ్ బాస్కి పోతున్నంట అని ప్రాంక్ చేయబోతున్నారు.
అడుగుదాం. బాలు ఏడును
నువ్వెక్కడున్నావు?
కాదు, నువ్వు బిగ్ బాస్ పోతున్నావు అంట కదా,
అవును.
ఎవరు సెలెక్ట్ చేసిర్రు అంటున్నా.
ఎవరు చేస్తారా సెలక్షన్?
బిగ్ బాస్ నాగార్జున చేస్తాడు.
అట్లానా? కప్పు గెలవాలి నువ్వు, ఎట్లన్నా కప్పు గెలిచి మన ట్రోలర్స్కి, మన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ పేరు నిలబెట్టాలని చెప్పి కోరుకుంటున్నా నేను.
Okay, thank you.
నువ్వు ఎట్లన్నా కప్పు గెలవాలి. నువ్వు కప్పు గెలవకపోయినావు అనుకో, నేను ఘోరంగా ట్రోల్ చేస్తా మరి చూసుకో.
సరే, మంచిది.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే కొంతమంది అమ్మాయిలు ఈ జనరేషన్ ఎట్లా మారిపోయారు తెలుసా? చిన్న చిన్న బట్టలు వేసుకొని రీల్స్ చేస్తారు. అట్లా చాలా అంటే చాలా గలీజ్, నిజంగా చెప్తున్నా. అట్లా వాళ్ళు చేసుకొని చేయడం వల్ల ఈ రేప్ అటెంప్ట్స్ ఇట్లాంటివి చాలా మట్టుకు అవుతున్నాయి. మీ అమ్మాయిలను చూసి అబ్బాయిలు చెడిపోతున్నారు.
సో చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
అవునవును, మెయిన్ అమ్మాయిల వల్లనే. అమ్మాయిల డ్రెస్సింగ్ మారాలి. ఇంకోటి ఏంటంటే అమ్మాయిలు లీనియన్స్ ఇవ్వడం కూడా బంద్ చేసుకోవాలి. అమ్మాయిలు లీనియన్స్ ఇస్తేనే కదా అబ్బాయిలు రెచ్చిపోతారు, లేకపోతే ఎట్లా రెచ్చిపోతారు చెప్పండి.
తప్పంతా అమ్మాయిలదే అంటారు ఇక, అబ్బాయిలు ఏం లేదు.
అంతే. అబ్బాయిలది కూడా ఉంటుంది, అబ్బాయిలది లేదా అంటలేని, అబ్బాయిలది కూడా ఉంటుంది. కొన్ని రీజన్స్లలో ఉంటుంది, కొన్ని సిచ్యువేషన్లలో అబ్బాయిలది ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే అమ్మాయిలది. ఎందుకంటే అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ మారదు అబ్బా, కుల్లా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోరు కానీ అమ్మాయిల డ్రెస్సింగ్ మారింది అనుకో అన్నీ మారుతుంది. మహంకాళమ్మ గుడికి పోయినప్పుడు నా ముంగట ఒక అమ్మాయి నించుంది. నిజంగా చెప్తున్నా, అసలు ఆమె బట్టలు చూడంగానే వేసి ఇట్లా కొట్టబుద్ధి అయింది.
ఏమనలే కదా ఆమెనైతే.
ఏ ఒక్క మాట జస్ట్ నిలబడ్డా అంతే. ఎందుకంటే గుడిలో మనం ఎంత పద్ధతిగా రావాలి, ఎంత పద్ధతిగా ఉండాలి.
గుడికి వెస్ట్రన్ వేర్ వేసుకుని వెళ్ళింది.
ఎట్లు వెళ్ళిపోయినా ఆమె డ్రెస్ ఎట్లుంది తెలుసా? జస్ట్ ఇట్లా ఇక సింగిల్ బ్రా స్ట్రాప్ ఎట్లుంటుంది అట్లుంది అంతే. ఇక మొత్తం లూజ్ ఉంది, మొత్తం ఆమె చూస్తారు ఇంత ఇంత వేసుకొని వచ్చింది. అబ్బా అసలు చెప్పలేను. కానీ ఇక్కడ గుడికి వచ్చినప్పుడైనా కొంచెం ట్రెడిషనల్గా రండమ్మా ప్లీజ్, దండం చేస్తా మీకు, తప్పుగా అనుకోకండి. నిజంగా చెప్తున్నా, అసలు ఇట్లా జుట్టు రేవోసుకుంది, చేయికి గాజులు లేవు, మెడలో గొలుసు లేదు, కాళ్ళకి గజ్జలు లేవు, నెత్తికి బొట్టు, ముఖంకి బొట్టు కూడా లేదు. నిజంగా చెప్తున్నా, అసలు డేంజర్ తయారయ్యారు అమ్మాయిలు అయితే.
సో యాక్సిడెంట్ అయిందని విన్నాం కదా, అందుకోసమని ఎలా ఉన్నారు అనే క్వశ్చన్ అడిగా.
యా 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 అంటే ఇప్పుడు ఓకే, బట్ కొంచెం టైం పడుతుంది ఇంకా రికవర్ కానికి.
అంటే ఏం జరిగింది అసలు?
అంటే ఇట్లానే కాలేజ్ దగ్గర నుంచి చిల్ అవుదామని చెప్పి కొండపోచమ్మ రిజర్వాయర్ వెళ్ళినాం. సో మా ఫ్రెండ్ ఉంటాడనమాట, అంటే నా చిన్నప్పటి చెడ్డి దోస్తు ఉంటాడు కదా, చిన్నప్పటి దోస్తు వాడు వేరే కాలేజ్ వెళ్ళిపోతాడు కదా, నేను ఎంపీసీ తీసుకుండే, వాడు సిఈసీ తీసుకుండు. సిఈసీ తీసుకొని ఇంటర్ కంప్లీట్ చేసి డిగ్రీ వెళ్ళిండు, నేను బీటెక్ వెళ్ళిన. వాడు డిగ్రీ వెళ్ళినాక వేరే ఫ్రెండ్ పరిచయం అవుతాడు కదా, వాడిని నాకు పరిచయం చేసిండు. వాడు ఇట్లనే ఒకరోజు ఇట్లనే కొండపోచమ్మ రిజర్వాయర్ చూపి బ్రో, నేను చెప్పిన వానికి రిజర్వాయర్ మాకు దగ్గరనే అని చెప్పి చెప్తే, ఒకసారి చూపి బ్రో అంటే సరే నేను పిలుస్తా అని చెప్పి చెప్పిన. నేను పిలిచిన అతను వచ్చిండు, తీసుకుపోయినా పోయినాం. ఇక గమ్మున ఊరుకోక మేము ఏం చేసినాం, బియర్ తాగినాం.
ఇంకోటి ఏంటంటే ఆడ మిస్టేక్ నాది ఉంది.
హ్మ్.
వాడిని పిలిచింది నేను, వానిది తప్పేం లేదు అసలు.
హ్మ్.
వాడిని పిలిచింది నేను, తీసుకుపోయింది నేను, తాగిపించింది నేను, పడేసింది వాడు. వాడు పడేసిండు, నేను వెనకాల కూర్చున్నా. నేను బండి డ్రైవ్ చేయలేను.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే రిజర్వాయర్ దగ్గర కూర్చొని తాగినాం, బియర్ తాగినాం. మళ్ళా ఇంకోటి ఏంటంటే తాగిన ఒక 5 or 6 beers తాగినా, ఎండలో కూర్చొని తాగినాం.
హ్మ్.
నార్మల్ టైంలోనే బియర్ తాగితే కొంచెం ఎక్కుతుంది అనమాట. ఎండలో కూర్చొని తాగేసరికి ఏమైందంటే ఇంకా ఎక్కేసింది. ఇంకా ఆడికి లైక్ ఇట్లా స్టార్ట్ అయినా ఏం గుర్తులేదు, నాకేం గుర్తులేదు అసలు, ఇప్పటికీ గుర్తులేదు. వాడేం చెప్పిండంటే స్కిడ్ అయి పడ్డామా ఆంటీ అని చెప్పి మా పేరెంట్స్కి చెప్పిండంట.
హ్మ్.
ఎవరు తీసుకుపోయారు అని చెప్పి మా డాడీ అడిగితే వెంకటే తీసుకుపోయిండు అంకుల్ అని చెప్పి మనోడు చెప్పేసిండు మా డాడీకి. ఇక తీసుకుపోయింది నేను, తప్పు నాది, పడేసింది వాడు. ఇక నేను తీసుకోకపోతే ఈ యాక్సిడెంట్ కాకపోతుండే కదా.
హ్మ్.
సో వానికి ఆ పిల్లాడు చూసి వాళ్ళ ఇంటికన్నా ఉంటాడు నర్సింగ్ అనేటైనా, వానికి పోయి చెప్పిండు పిల్లాడు, అన్నా నువ్వు ఇట్లా వెంకీ శాండీ అన్నతోటి తిరుగుతావు అది రీల్స్ చేస్తావు కదా, అన్నకి ఈడ యాక్సిడెంట్ అయిందన్న రోడ్డు మీద అని చెప్పి చెప్పేసరికి మనోడు వచ్చి లెఫ్ట్ సైడ్ అయింది.
హ్మ్. హుహు.
ఇంకోటి బైక్ మీదకి వెళ్ళి పడంగానే వెనకకెళ్ళి వేరే బండ్లు రాలేవు, బస్సు రాలే, లారీ రాలే, ఏం రాలేదంట.
ఓకే. ఓకే. సో చూసారు కదండి, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Thank you so much.
అంటే then keep watching Vedhaan TV. Tata, bye bye.